ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మార్కాపురం సమన్వయకర్త అన్న రాంబాబు మాట్లాడుతూ రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో జగనన్న బొమ్మతో గెలుస్తానని నమ్మకం, ధైర్యం ఉంది అని అన్నారు. అనంతరం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడారు.
మాట మేము పెడచెవిన పెట్టలే, కానీ వాళ్ళందరూ వాళ్ళు చేసుకుంటూ వచ్చినారో, అట్లనే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రాష్ట్రానికి మోసం చేసినారో, ఎన్ని అబద్ధాలు చెప్పినారో, ఈ రెండు విషయాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళం కూడా వచ్చేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరికీ కూడా తెలియపరచాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ పని మనందరం కూడా చేయాలని చెప్పేసి వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మొదటిది. అలాగే మనకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేస్తా ఉన్నారు. మనందరికీ తెలిసిన విషయమే. ఆయనకైనా నాకైనా మిగిలినటువంటి వాళ్ళందరికైనా కూడా జగనన్న ఆశీస్సులతోనే మేము వచ్చినాం. నేను ఎక్కడ గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తిని నన్ను ఇక్కడికి మార్చినారు. ఇక్కడ ఉన్న నాగార్జున రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని అక్కడికి మార్చినారు. అక్కడ నాగార్జున రెడ్డి గారి విజయం తథ్యం, దాని గురించి ఏం అనుమానించాల్సిన అవసరం ఏం లేదు. అట్లనే మీ అందరి ఆశీస్సులతో కూడా తప్పనిసరిగా గెలుస్తానన్నటువంటి ధైర్యము, నమ్మకము నాకు కూడా ఉంది. ఆ ధైర్యానికి ప్రధాన కారణం మేము గొప్పలమే కాదు, జగనన్న బొమ్మ ఉంది పైన. జగనన్న బొమ్మ, ఆ జగనన్న బొమ్మే మమ్మల్ని తప్పనిసరిగా గెలిపిస్తుంది అని చెప్పేసినటువంటి.
అదే చెప్పాను నేను. అన్న, ఇది మన బాధ్యత. మీ పార్లమెంట్ అభ్యర్థిగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను మాటిస్తున్నా, ఏ గ్రామాల్లో అయితే నీళ్లు లేవో అన్ని గ్రామాల్లో ఆ ప్రాజెక్టు నీళ్ళు వచ్చేంత వరకు మనం పర్మనెంట్ గా ప్రతి గ్రామానికి కూడా తాగునీరు పశువులకి కానీ, మనుషులకి కానీ, తాగునీరు కానీ, ఇతరులతో కానీ ఉపయోగపడే అవసరమైనంత నీళ్లు మనం ఇద్దామని నియోజకవర్గంలో కూడా అన్నకు చెప్పడం జరిగింది. అలా రేపటి నుంచి అమలు చేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. మీ ఇష్యూలే కాదు, ఇంకా చాలా మంది ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకుని పనిచేసిన వాళ్ళు ఉన్నారు. పార్టీ ప్రాణంగా బతికేటటువంటి ఉన్నారు. అధికారం లేనప్పుడు అనేక ఇబ్బందులు పడ్డ వారు ఉన్నారు. ఆ 10 సంవత్సరాల్లో మనం ఆలోచన సరిపోయిన తర్వాత మరలా మన జగనేత ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఆ 8.5 సంవత్సరం ఎలాంటి కష్టాలు ఉంటాయో చూసిన వాళ్ళు ఉన్నారు. ఆ కష్టాలు చూసిన వాళ్ళు నేను కూడా ఒకటి మీతో పాటు. ఆ బాధ నాకు తెలుసు, ఆ పెయిన్ నాకు తెలుసు. అనేక కేసులతో కొన్ని నెలలను జైల్లో పెట్టిన విషయం నాకు తెలుసు. జైల్లో నుంచి తమిళనాడు వరకు తీసుకెళ్లి పోలీసులకు శాసనసభ్యులను కూడా కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కార్యకర్త అధికారం లేనప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయో ప్రత్యక్ష సాక్షిని కూడా బాధితులు కూడా. కాబట్టి ఈ రోజు 8.5 సంవత్సరం అపోజిషన్లో పోరాటం చేసి ఖర్చులు పెట్టి పార్టీ కోసం నిలబడ్డవారు, ఈ 5 సంవత్సరాల్లో ఇంకా ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి వారు, వీళ్ళందరినీ కూడా క్రమేణా గుర్తింపు చేస్తున్నాం. గుర్తించే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఒకరోజు ఆలస్యం కావచ్చేమో కానీ కష్టపడ్డ ప్రతి కార్యకర్త తలెత్తుకుని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడిని, సేవకుడిని, పార్టీ కార్యకర్తలు చెప్పుకునేలాగా ప్రజల్లోకి వెళ్ళి ఇది మా పార్టీ, మా నాయకుడు అంటే నిబద్ధత కలిగిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు, మాటిస్తే నిలబడే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీని నమ్ముకుంటే నాకు న్యాయం జరుగుతుంది, మా పార్టీని నమ్ముకుంటే నాకు మంచి జరుగుతుంది, నా పార్టీని నమ్ముకుంటే నన్ను నమ్ముకున్న వాళ్ళకు కూడా మంచి జరుగుతుందని మీరు తలెత్తుకుని గర్వంగా చెప్పుకునేలా మీ భాస్కర్ రెడ్డి మీ కుటుంబ సభ్యుడిగా ఉంటారని మనసారా తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.